తైవాన్ జామ మొక్కలా?
ఇవి చూడొచ్చు.
ఇది ఎన్ని ఏళ్ళ కాపు వస్తుంది ఇది?
ఇది మొక్క నాటిన ఎనిమిది నెలల కాపు వస్తుంది. అడుగున్నర ఉంటుంది, అడుగు మొక్క ఉంటుంది చూడండి మీరు.
ఆ, మరి ఏంది ఇట్లా డబ్బాలో పెడుతున్నావు ఇవి?
ఇది విజయనగరం వాళ్ళు ఒక ఆరు వందల జామ మొక్కలు కావాలని ఆర్డర్ ఇచ్చారు.
ఏది విజయనగరం అంటే ఆంధ్ర విజయనగరమా?
ఆంధ్ర విజయనగరమే.
ఇప్పుడు ఇది నర్సరీ ఎక్కడ మంది ఇది?
ఇది భద్రాద్రి కొత్తగూడెం దగ్గర.
ఓ, అక్కడ నుండి ఆర్డర్ ఇచ్చిందా మీకు?
మాకు మా డిస్ప్లే మీద కనబడే నెంబర్కి వాళ్ళు కాల్ చేసి హాయ్ అని మెసేజ్ పెడితే వాళ్ళకి అందులో కాట్లాక్లు వస్తాయి, అది చూసుకొని ఆర్డర్ పెట్టుకుంటారు వాళ్ళు.
ఆ, ఆర్డర్ పెట్టుకున్నారా? ఆహా, మీరు ఇట్లా బస్తాల ఇట్లా ఇట్లా డబ్బాలో కట్టి ఎన్ని పడతావు డబ్బాకి అవి?
డబ్బాకి వచ్చి ఒక ఐదు వందలు పడతాయి ఖచ్చితంగా.
ఆహా, మరి దాని పైన ఏం పెడతావు మళ్ళా?
దీనికి ఇంకో డబ్బా పెట్టేసి దీనికి ప్లాస్టర్ వేసి మూట కట్టేస్తాం.
మరి విజయనగరం ఎట్లా వెళ్తాయి?
కార్గో సర్వీస్ ద్వారా వెళ్ళిపోతాయి.
ఆహా, ఎప్పుడు వెళ్తాయి మరి ఇప్పుడు నువ్వు వేస్తే?
ఈ రోజు మేము వేస్తే ఈ రోజు ఈవినింగ్ వరకు మేము వేసేస్తాం అక్కడ.
ఉమ్.
వాళ్ళకి రేపు మార్నింగ్ లేదంటే ఎల్లుండి మార్నింగ్ వరకు అక్కడ ఉంటాయి.
ఈ డబ్బాలు ఎన్ని పడతాయి అసలు ఈ డబ్బాలో?
ఐదు వందలు పడతాయి దీనికి వచ్చి మీ డబ్బాలు.
ఆహా, మరి మొక్క ఎంత?
మొక్క వచ్చి ఒక పది రూపాయలు పడుతుంది కాస్ట్.
ఒక మొక్క ఖరీదు పది రూపాయలు. నాటిన ఎనిమిది నెలలు వస్తుంది.
ఎనిమిది నెలలకు వస్తుంది కాపు.
తైవాన్ జామనా దీని పేరు?
తైవాన్ జామ మొక్కలు.
ఉహు.
ఇందులో వైట్ ఉంది, పింక్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఉహు. ఎక్కడికైనా పంపిస్తారు అయితే?
ఎక్కడికైనా పంపిస్తాం, ఆంధ్ర తెలంగాణ ఆల్ ఓవర్.
ఆహా. ఇక బయట వేరే స్టేట్లకి లేదు ఇక.
లేదు.